తొందరపాటు కలిగినటువంటి వాడండి. చిట్ట చివరిది కేలిలోల విరస దుర్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు కనురెప్పలు తెరిచి తన కనుగొనుకలతోనే సూర్యవంశం చంద్రవంశం అంతా సృష్టించినటువంటి వాడు. అలాంటి మహానుభావుని నమస్కారం అని చెప్పడం జరిగిందండి. ఇది ఐదు అంశాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, పరిత్రాణ సాధూనాం వినాశాయ దుష్కృతామని చెప్పి ఈ మూడు అంశాలు ఉండేటటువంటి విధంగా ఈయన ఈ గ్రంథాన్ని చెప్పడం జరిగింది. ఈ మొట్టమొదటి పద్యంలో ఇంకా అరగంట మాత్రం ఉందండి, అరగంట ముగిస్తాను. ఇప్పటికే కొంతమంది కాలాతీతం బయలుదేరినారు. అవి టీవీ ఎపిసోడ్ల కోసం కావచ్చు, వంట చేయడం కోసం కావచ్చు, ఇది ఏమైనప్పటికీ ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా వినాలని చెప్పి కోరుకుంటున్నాను. 30 నిమిషాలు మాత్రమే, ఎక్కువ సమయం తీసుకోను. టైం సెన్స్ అనేది నాకు బాగా తెలుసు. ఏ టైంలో ఎంత సమయం తీసుకోను, ఏ ఉపన్యాసం చెప్పాలని బాగా తెలుసు. ఎక్కువ విసిగించేటటువంటి వాడిని కాదు. తర్వాత ఏమంటాడు అయితే చాలా వినయం కలిగినటువంటి వాడు అండి ఆయన. పలికడిది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. పలికేటటువంటిది భాగవతం, పలికించేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఒకవేళ నేను ఈ విధంగా చెప్తే నాకేం లాభం? భవహారమగునట. ఈయన మేడలు మిద్దెలు బ్యాంక్ అకౌంట్ ఏమి కోరలేదండి. భవహారము ఈ జన్మాన్ని ఉండకూడదని చెప్పి అనుకున్నాడు అండి. కాబట్టి నేను భాగవతే చెప్తాను అనుకో అని చెప్పనే చెప్పమని అన్నాడండి. ఆ తర్వాత చెప్తాడండి, శివుని పూజింపడేని నోటు నువ్వంగని గట్టి నురువడేని తను సత్యంబులోనుగా తలపడేని కనుక నేటికి తల్లుల కడుపు చేటు. ఇక్కడ శివుణ్ణి విష్ణువుని ఇద్దరిని కూడా ఈయన సృష్టి.
గోలక్ష్మీయై నమో నమః. గోమాతాయై నమో నమః. సర్వదేవతామావాహయామి స్థాపయామి పూజయామి మమ అభిముఖీ కరోమి. గోదేవతా ప్రీత్యర్థే గో ఆరాధన ఆవాహన షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం గోమహాలక్ష్మీ నమః. మాంగళ్యలక్ష్మీ నమః. ఓం సర్వాభీష్టప్రసన్యై నమః. సర్వమంగళాయై నమః. సర్వాభీష్టప్రదాయకాయై నమో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ధూపం వెలిగించుకోండి.
తాంబాలంలో ఉన్నాయి.
దీపం అక్కడ వెలుగుతూ ఉంది, వెలిగించుకోండి.
అందరు ఇవ్వండి ఒకటేసారి. నేను ఆడే మళ్ళీ సార్.
ఒకటి అన్ని ఒకటేసారి.